ఏంది అందరు గాలిపటం ఎగరేస్తున్నారు? నేను కూడా ఎగరేయాలి గాలిపటం ఎట్టైనా సరే. మా బావ వస్తే గాలిపటం తెప్పించుకోవాలి. ఏడు మా బావ ఇంకా రాలేదు. గబాలు వస్తే గాలిపటం తెప్పించుకుందాం అంటే చాలా మంది గాలిపటాలు ఏమో ఎగరేస్తా ఉన్నారు. నాకు కూడా గాలిపటం ఎగరేయాలనిపిస్తా ఉంది. ఇంకా రాలేదు ఉన్నారు. నాకు కూడా గాలిపటం ఎగరేయాలనిపిస్తా ఉంది. నేనేమో మా బావ ఇంకా రాలేదు.
ఏంది టెన్షన్ టెన్షన్ గా తిరుగుతున్నావు ఏంది?
అందరు గాలిపటాలు ఎగరేస్తాను బావ బయట ఎక్కడ గాలిపటం నాకు కూడా ఎగరేయాలనిపిస్తుంది.
ఆ? ఏంది నువ్వేమన్నా చిన్నపిల్లవా గాలిపటం ఎగరేసేదానికా?
చిన్నపిల్ల ఏంది, చాలా మంది ఎగరేస్తుండ్రు, పెద్దోళ్ళు కూడా ఎగరేస్తుండ్రు.
అవును ఎగరేస్తుండ్రు.
నాకు కూడా గాలిపటం ఎగరేయాలనిపిస్తుంది.
ఇప్పుడు నువ్వెందుకు ఎగరేయటం గాలిపటం?
ఎత్తుకురా పోయి గాలిపటం, నువ్వు ఎత్తుకురా పో గాలిపటం.
ఏం టెన్షన్ టెన్షన్ గా ఉన్నావు ముందు? ఊరే ఉండు, గాలిపటం ఎందుకు? నువ్వేమన్నా చిన్నపిల్లవా?
చిన్నపిల్ల కాదు, పెద్ద పిల్లలు చాలా మంది పెద్ద పిల్లలు కూడా ఎగరేసుకుంటున్నారు తెలుసా.
నేను బాను నేను కానీ మీరు అనుకో, ఈడేం ఎంత ఎత్తుడు, ఈడు గాలిపటం అవసరమా అనుకుంటారు పిల్లకాయలు. పిల్లకాయలు అయ్యి ఎగరేసేది. నేను బాను నువ్వు కావాలి, నువ్వు పోయి తీసుకొచ్చుకోపో.
నేను కానీ అనుకో, ఈ పిల్లని గాడిద లాగా ఉంది, ఈ పిల్ల గాలిపటం అవసరమా అని తిడతారు నన్ను.
ఆ?
అందుకే కదా నిన్ను పంపిస్తున్నది.
ఆ? అంటే నేను గాడిదిద్దినా?
నువ్వు గాడిద నువ్వు మంచోడివేలే.
అంటే నన్ను పోతే నేను గాడిదిద్దు అనుకుంటారు కదా, నేను బాను.
నిన్ను అనుకోరు, నన్ను అనుకుంటారు, అందుకే నేను పంపిస్తున్నది.
అబ్బో భలే తెలివి ఉంది నీకా. నువ్వు పోయి తెచ్చుకో.
నాకు తెలియదు.
గాలిపటం కావాల్సింది ఎవరికి?
ఆహా, నాకే కావాలి, నువ్వు తెస్తావని కదా నిన్ను పంపిస్తున్నదే.
నీకు కదా. ఆ పోయి తెచ్చుకో. నేనేమో చిన్నపిల్లనే తీసుకొచ్చేదానికే?
నువ్వు తీసుకొస్తావు, నువ్వు అడిగి
అవన్నీ కాదు, ఇప్పుడు ముందు ఆకలేస్తుంది నాకు, భోజనం పెట్టు.
భోజనం పెట్టాలా?
ఆ.
భోజనం కాదు, ముందు గాలిపటం ఎత్తుకున్నప్పుడు నాకు గాలిపటం ఎగరేయాలి నేను.
అంటే ఇప్పుడు గాలిపటం తీసుకొచ్చినా భోజనం పెట్టవా?
ఆహా, నేను పెట్టను భోజనం.
ఏం మాట్లాడుతావు అర్థం అవుతుంది నీకా?
నువ్వు గాలిపటం ఎత్తుకున్నప్పుడు నేను గాలిపటం ఎగరేయాలా?
ఏంది గాలిపటం కాదు, నువ్వేం చిన్నపిల్లవా?
గాలిపటం ఎగరేసిందా నేను భోజనం పెట్టను నీకు.
ఎవరు ఎగరేస్తున్నారు ఇప్పుడు?
చాలా మంది పిల్లలు చాలా మంది ఎగరేస్తున్నారు గ్రూప్ చేరి,
ఆ చాలా మంది పిల్లకాయలు ఎగరేస్తుండ్రు, పెద్దోళ్ళు కాదు.
పెద్దలు కూడా ఎగరేస్తున్నారు.
పెద్దోళ్ళు కాదు.
అన్ని వాళ్ళు ఎగరేస్తున్నారు కదా, మనం కూడా ఎగరేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపించింది నాకు.
సరే ముందు భోజనం పెట్టు, భోజనం చేసాం బాత.
అందుకే నేను అడుగుతున్నా. నాకు తెలీదు, నువ్వు గాలిపటం తెస్తే నీకు భోజనం పెడతా.
నీకు అంత తొందరగా కావాలంటే ఒక పని చెయ్యి, నేరుగా మెట్లు దిక్కొని ట్రైక్ తీసుకుని నేరుగా వెళ్ళిపో, బజార్లోకి వెళ్ళిపో. నేరుడు చెట్టు అని ఒకటి ఉంటది, దాని పక్కనే అమ్ముతుంటారు, తీసుకొచ్చేసుకో పో.
నాకు తెలియదు దారి పోయేదా, నువ్వు వెళ్ళి తీసుకురాపు, నువ్వైతే సరణ వెళ్ళి సరణ వస్తావు.
ఆ సర్న వచ్చేది కాదు, ఆడకపోతే ఏమని అనుకుంటున్నావు నువ్వు పో, నువ్వేమన్నా చిన్న, నువ్వు భోజనం పెట్టవు కదా.
ఏమనుకోరు బొమ్మ. నేనైతే భోజనం పెట్టవు. నేను చెప్పింది అసలు నువ్వేమి చేయటం అసలు.
ఏం చేయలేదు, అన్నీ చేస్తున్నాను కదా నువ్వు చెప్పిందన్నీ.
అబ్బాయి అసలు ఏం చేయట్లేదు నువ్వు.
ఏం చేయలేదు నీకు, మొత్తం చేస్తుంటున్నా.
అబ్బాయి నువ్వు అసలు ఏం చేయట్లేదు, చేస్తున్నావు అంటే అసలు చేయడం నువ్వు
సరేలే, నువ్వు కావాలని ఈ రోజు నువ్వు గాలిపటం తేలేదని కావాలని ఇటు మాట్లాడుతున్నావు నువ్వు.
కావాలని మాట్లాడట్లా. గాలిపటం ఎత్తుకుని ఎగరేస్తా అని చెప్తున్నాను.
సర్లే, ఇప్పుడు నువ్వు భోజనం పెట్టవు కదా, సరేలే
నేను పెట్టిన భోజనం, నువ్వు గాలిపటం తెచ్చి అని చెప్తున్నాను కదా. భోజనం కావాలి, భోజనం.
సరేలే, అరటిపండు తింటాను, తర్వాత చెప్తా.
అటుపండా? అటుపండు తింటున్నా? సరేలే అటుపండు తిను. ఎంతసేపు ఉంటావు అటుపండు తింటా? అన్నం భోజనం తినకుండా ఎంతసేపు అని అటుపండు ఉంటావో చూస్తాను నేను కూడా.
నువ్వు భోజనం ఏర్పాటు చేయకుండా ఉండు, నీ పని చెప్తా ఇప్పుడు.
నువ్వు అటుపండు తిను, ఎంతసేపు ఉంటావు భోజనం లేక అసలు లెక్క చేయట్లా నువ్వు. నా మాట ఏంటో అసలు,
ఆ ఎట్లా ఇప్పుడు గాలిపటం రాలేదని
నాకు అసలు విలువే ఇట్లా. నువ్వు అసలు ఏం చేయను అని చెప్పి నువ్వు ఒక్క పని కూడా చేయటం నువ్వు అసలు.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
యాడికి వెళ్తున్నావా? నేను అంతలా అరుస్తా ఉంటే ఏం జరుగుతుంది ఈడ?
నేను మళ్ళీ వస్తా నేను.
ఇంతలా అరుస్తా ఉన్నా నువ్వు వెళ్ళిపోతా నువ్వు ఎడుకో.
మళ్ళీ వస్తా.
యాడ నువ్వు
నేను అందుకే తొందరపడేది ఏంది?
అందుకే అట్టుపండు వేసేవేడా తినేసా నేను పడిపోవాలనే?
నేను ఇలా
నువ్వు వేసేలే తినేసి ఈ మనిషి ఎక్కువ మాట్లాడుతుంది, ఎక్కువ మాట్లాడుతుంది అని చెప్పి అట్టుపండు వేసావు నా కాళ్ళ కింద.
నీ కిందకి ఎట్ట వచ్చింది? నేను తిన్నాను, బయట వేద్దాం అనుకున్నా, జారిపోయినట్టుంది అది నా చేతిలో నుంచి.
అదే జార్లా కావాలని వేసావు నువ్వు.
కావాలని కాదు, కావాలని ఎందుకు వేస్తుంది? నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు కాదు, నువ్వు కావాలని కాలు కింద వేసావు.
ఏం కాలేదు కదా? కావాలనే ఇలా కావాలని పడేలా నేను అసలు.
కావాలని నా కాలు కింద వేసావు నువ్వు. అట్టుపండు తినేసి నా కాలు కింద కావాలని కదా నువ్వు వేసిందే.
ఆ?
గాలిపటం వేసుకురా అంటే కాలు కింద అట్టుపండు వేస్తావు నువ్వా?
నీవు టెన్షన్ పడిపోయి ఏదేదో మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతా సప్పని దాని మీద కాలు పెట్టి పడ్డావు అంతే.
నేనేం కాలు పెట్టేది కాదు, నువ్వు కావాలని వేసేసావు నా కాలు కింద.
కావాలని ఎందుకు వేస్తారు? కావాలని వేయలే అసలు.
నేను ఎక్కువ మాట్లాడుతుంది మనిషి అని చెప్పని నువ్వు కావాలని వేసేసావు.
కావాలని వేయలే.
సరే ఇప్పుడు నువ్వు నేను చెప్పింది తెస్తావా తేవ నువ్వా?
ఏం తెచ్చేదా? మామూలుగా అయితే అవ్వ నువ్వు ఎక్స్ట్రాలు ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. ఆ?
నేనేం మాట్లాడాలా? నేను మామూలుగా నాకు అసలు మాటే
నేను చెప్పింది చేయట్లేదు, నేను చెప్పింది చేయట్లేదు, ఏం చేయట్లేదా?
నా మాట అసలు వినలా నువ్వు.
ఏం దాను, ఏం దాను?
నువ్వు తేవాల్సిందే, నువ్వు తేకపోవడం ఏందే, తేవాల్సింది. నా మాట అసలు ఏ రోజు నువ్వు అసలు వినడంలా నువ్వు.
ఆ, అవన్నీ తెలియదు.
ఆహా, నువ్వు తేవాల్సిందే గాలిపటం.
నేను దాను. నువ్వు భోజనం పెట్టమంటే పెట్టలేదు కదా.
అట్టుపోయింది అన్నావు కదా పోయేసి రాపో.
అట్టుపొడి తింటే నువ్వు ముందు భోజనం పెట్టు బాత.
అట్టుపోయింది అన్నావు కదా పోయేసి రాపో. అట్టుపోండి. ఆహా, నువ్వు పోయేసి రాపో.
నేను బాను అసలు ఆడికి.
నువ్వు పోయి రావాల్సిందే, నేను ఒప్పుకోను. అట్టుపోయింది అన్నావు కదా, అట్టుపండు అరిగేదాకా పోయేసి రాపో.
ఆ? నేను బాను.
అట్టుపండు అరిగిందా పోయేసి రాపో. అవును వచ్చాం ఎందుకు?
నువ్వేమన్నా చిన్నపిల్లవా?
నేను చిన్నపిల్ల కాదు, తీసుకురామని చెప్తుంటే ఏంది గాలిపటం ఎగరే ఏమో నాకు తెలియదు, తీసుకురాపో గాలిపటం.
చిన్నపిల్లకాయలు చేస్తావా చేస్తున్నావా? ఏం తీసుకొచ్చేది? ఊరిని తీసుకురా తీసుకురా.
నువ్వు అసలు నేనేం మాట్లాడుతున్నా నీకు అసలు అర్థం అవుతుందా?
మాట్లాడుతున్నావు ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు, అందుకనే కదా పడిపోయింది. అందుకే తొందర పడకూడదు అని చెప్పేది.
నేనేం తొందరపడలే, గాలిపటం తీసుకురా అని చెప్తున్నా నేను. నువ్వేమో కావాలని కాలు కింద అట్టుపండు వేసేసి నన్ను పడేయాలని చూసావు.
నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా, దానికోసం గొడవ పెట్టుకుంటారా? నేను పడేయాలని చూడాల, నువ్వే పడిపోవు అభి.
నేను పడే ఏంది, నేను పడిపోయేది?
నిన్ను ఎవరు తిరగమన్నారు అటు ఇటు?
నువ్వు పడేసావు, నన్ను పడేసావు, నేను తీసుకురాను గాలిపటం అని మాట్లాడుతున్నావు.
ఎవరు తిరగమన్నారు?
నాకు తెలియదు నువ్వు గాలిపటం తీసుకురావాల్సింది. ఎందుకంటే నువ్వు పడేసావు కాబట్టి ఇప్పుడు గాలిపటం తేవాల్సిందే నువ్వు.
నేనేం పడేయలే నిన్ను. ఆ? అదేంటి అదే? నేను పడేలా.
నువ్వు పడేసావు, ఇప్పుడు గాలిపటం తేవాల్సిందే నువ్వు.
నువ్వు భోజనం పెట్టమంటే భోజనం పెట్టమన్నావు.
అసలు భోజనం కూడా పెట్టను నీకు, గాలిపటం తేవాల్సిందే నువ్వు.
ఆ. భోజనం పెట్టకపోయే లోపల నేను అట్టుపండు తిన్నాను.
తిన్నావు కదా, పోయేసి రాపో.
ఆ. అది కింద పడి నువ్వు ఎందుకు పెట్టావు దాని మీద కాలు? అసలు తప్పు నీది.
నువ్వు కావాలని వేసేవులే, నాకు తెలియదు.
నీకు చెప్తే అర్థం కదా, నేను తేను.
ఎందుకు దేవు?
ఉం.
అది కాదు, అట్టుపండు తినేసింది కాకుండా నా కాళ్ళ కింద వేసి తప్పు నాదని చెప్తాను. నువ్వు ఎంతలా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు?
నిన్ను ఎక్కువ ఎవరు మాట్లాడమన్నా? నేను కావాలని ఇలా మామూలుగా వేసి నువ్వు కాలు పెట్టావు దాని మీద.
నేనేం కాలు పెట్టలే, నువ్వు కావాలని వేసి నేను సప్పని కాలు పెట్టా.
ఇప్పుడు నీకేమైంది? ఏం కాలేదు కదా.
ఏమైంది?
ఇప్పుడేమైంది?
గబక్కన ఏమన్నా కాలు బెసకద్ది అప్పుడేంది పరిస్థితి?
నీకు బెసకలేదు కదా, ఏం కాలేదు కదా.
ఇప్పుడేం కాలే, గబక్కన బెసికితే అప్పుడేంది అంటున్నా.
అందుకే కోపపడకూడదు అని చెప్పేది. చెప్పింది చేయాలి ఫస్ట్.
ఏం చెప్పింది చేసి నువ్వు చేయటం అసలు నాకు
తీసుకొస్తా ఇప్పుడు, తీసుకురా. నేను పిల్లకాయలు ఎవరు నవ్వుతారు, ఆడికి పోయి గాలిపటం అడిగితే ఈడేంది ఈడు ఇంత ఎత్తున్నాడు, ఈడు గాలిపటం కావాలి నవ్వుతారు.
పోయి తీసుకురావాల్సిందే.
నువ్వు పో.
ఆడెవరు నవ్వర్లే, ఎల్లు వెళ్ళేసిరా, ఏం పోయేది?
ఎవరు నవ్వరు కదా నువ్వు పోతే.
ఆహా, నేను పోయాను పోయి ఎవరి పిల్లల పిల్ల గాడిదలా ఉన్నారు. నువ్వు పోయేసిరా, నిన్నేమంటారు?
నిన్ను అంటారు కదా నేను.
నువ్వు పోయిరా పో, నువ్వు అన్ని మాట్లాడ పోయేసిరా అసలు. నువ్వు
నేను బాను, నేను బాను, నువ్వేమైనా చేసుకో, నేను బాను.
ఏంది నువ్వు తమాషాలు పడుతున్నావు? నువ్వు అట్టుకొని తిన్నావు కదా, పోయేసిరా పో.
అటుకు నువ్వు ఇలా నాకు అట్టుకు నేను తీసుకున్నా, నువ్వు భోజనం పెట్టనంటే తీసుకున్నా.
సరే నువ్వు పడేసినా నా పోయేసిరా పో. నా పడేసావు కాబట్టి పోయేసిరా. అదన్న నేనేం బల్ల, నువ్వే కావాలని పో, ముందు వెళ్ళి గాలిపటం తీసుకురా పోయి.
నేను ఏడ పడేసి నువ్వు పడ్డావు. తీసుకున్నా తలనొప్పి నీకెందుకు గాలిపడా కదా పోయేదా?
పోయేసి రావాల్సిందే, నువ్వు తీసుకురా పో.
ఊరికే వాగుతాను, తీసుకొస్తా గమ్ముండు. మనిషివే కదా అసలు నువ్వు.
హలో హలో, ఎక్కడికే?
ఏందా చెప్పారు కదా తీసుకొస్తాను గాలిపటం, మళ్ళీ ఎక్కడికే అని అంటున్నావు ఏందా?
సరేగానే ఇదిగో తిన్నావు అట్టిపండు ఆడేసావు, పోయి చెత్తలో వేసేసి.
తొక్కు తీలేవు నువ్వా? అయ్యే ఎగస్ట్రాలంటే.
తీలేవా? నువ్వు తిని ఆడేసావు. Hi friends, welcome to my channel.
Hi friends,
Friends, comedy video తీసి చాలా రోజులు అయిపోయింది, 20 రోజులు అయిపోయింది, చాలా రోజులు అవుతుంది. ఈ వాళ్ళు తీసే వీడియో కామెడీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
కనుమ శుభాకాంక్షలు,
ఎలా జరుపుకున్నారు? అందరూ బాగా జరుపుకుంటారు అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ, హ్యాపీ భోగి.
హ్యాపీ కనుమ. మా వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది, దాదాపు 20 రోజులు కదా. 20 రోజుల నుంచి కామెడీ వీడియోలు ఏం పెట్టలేదు ఫ్రెండ్స్.
చాలా రోజులు అయిపోయింది,
అప్పుడప్పుడు బ్లాగులు పెడుతున్నాము.
లాగ్ తీస్తున్నాం.
కామెడీ వీడియోస్ అన్ని పూర్తిగా ఆపేస్తున్నాము. మళ్ళీ ఈరోజు ట్రై చేస్తున్నాము.
ఈరోజు ట్రై చేసి రేపు పెడతాం ఫ్రెండ్స్.
ఈరోజు రేపు అప్లోడ్ చేస్తాం, రేపు అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్, రేపు అప్లోడ్ చేస్తాము.
అంతే, ఈ రోజు ఎడిటింగ్ చేసి రేపు అప్లోడ్ చేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇంక నుంచి అప్పుడప్పుడు కామెడీ వీడియోస్ కూడా వస్తుంటాయి. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు కామెంట్ చేయండి. మా వీడియో
మీకు కానీ నిజంగానే నవ్వితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే లేదు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి.
లైక్ చేయండి,
లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవుద్ది ఫ్రెండ్స్.
అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేస్తే మాకు బూస్ట్ అనే డబుల్ కాదు, బూస్ట్ అప్ ఎక్కువ వస్తుంది.
అన్ని డబ్బులు వస్తాయా? అన్ని డబ్బులు వస్తాయి friends.
ఇంకా మాకు వీడియోస్ ఎక్కువ తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంటే హుషారు వస్తుంది, చాలా మంది చూస్తున్నారులే తీద్దాం అనిపిస్తుంది. మాకు సపోర్ట్ చేయండి, మమ్మల్ని కూడా మీలో ఒకరు అనుకోండి. Okay friends.
Okay friends, bye.